హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను కొబ్బరితో చక్కని అన్నంలో కలుపుకొని తినేలాగా కమ్మ కమ్మటి పచ్చడి. సో ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, టిఫిన్లో కూడా తినొచ్చు అనమాట. సో కావలసిన వస్తువులు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, అట్లాగే జీలకర్ర, ఒక 3 కప్పుల కొబ్బరి ముక్కలు. ఇవి చక్కగా ఒక పక్కన రెడీగా ఇలా పెట్టేసుకోవాలి. కొబ్బరి మాత్రం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే ఈ మిక్సీలో నలగవు. ముందుగా చిన్న బాండి ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టి సిమ్లో మాత్రమే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 4-5 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి, కారం కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇవైతే నేను కరెక్ట్గా సరిపోయే విధంగా వేసాను. సో ఇవి చక్కగా చిటపటలాడించాలి, దగ్గరుండే మాడకుండా స్లోగా ఇవి వేయి చేసేయాలి. సో ఆపేసే ముందు కొంచెం హాఫ్ నిమ్మ వద్ద చింతపండు కూడా రుచికి తగినంతగా మనం వేసుకోవాలి. రైస్లో కాబట్టి చింతపండు తప్పకుండా వేసుకోవాలి. సో అందులో ఆరబెట్టేసేలోపు మనము ఈ మిక్సీలో పక్కన పెట్టుకున్న ఒక 3 కప్పుల కొబ్బరి ముక్కలు అయితే ఇట్లా పచ్చిగానే మిక్సీలో వేసి చక్కగా పొడి పొడిలాడేట్టుగా ఇలా మిక్సీ చేయాలి. మరీ మెత్తగా వేయకూడదు రైస్లో కనుక, చక్కగా కొంచెం ఇలా పలుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. సో ఇదంతా మనం పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ ఎప్పుడైనా కొబ్బరిని ఫస్ట్ ఇలా పొడి పొడిలాడేట్టు చేసి పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చేయాలి. ఆ తర్వాత అందులో ఇది మిక్స్ చేసేసుకోవచ్చు. సో వేయించి పెట్టుకున్న తాలింపు కొంచెం నీళ్లు వేసి మిక్సీ తిరిగేంతగా, సో ఉప్పు తగినంత వేసుకొని వెల్లుల్లి 4-5 రెప్పలు వేసి బాగా ఇలా పేస్ట్ లాగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మిగిలిన మనం పెట్టుకున్న కొబ్బరి చక్కగా మిక్సీ వేసిన కొబ్బరి ఇందులో వేసేసి ఇట్లా ఒక 4-5 పల్స్ ఇస్తే సరిపోతుంది. జస్ట్ కలవటం కోసమే అనమాట. సో మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. సో మిగిలిన 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా మళ్ళీ ఒకసారి వేసుకుంటే కచ్చా బిచ్చాగా చక్కగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కొబ్బరి చట్నీ చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో షుగర్ పేషెంట్స్ మాత్రం ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఫ్యాట్ ఉండేవాళ్ళు కూడా ఎక్కువ తింటే హెల్త్కి మంచిది కాదు. సో చాలా తక్కువ తీసుకోవాలి. సో మిగిలిన వాళ్ళు ఎంతైనా తీసుకున్నా కూడా చాలా హెల్తీగా ఉంటుంది, డైలీ కూడా తీసుకోవచ్చు. సో ఈ చట్నీ రుచి పెరగాలంటే తాలింపు చక్కగా జీలకర్ర ఆవాలతో, అట్లాగే ఎండుమిర్చి కరివేపాకుతో చక్కగా ఇట్లా తాలింపేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపులో ఎండుమిర్చి ఇష్టపడే వాళ్ళు ఇంకో 4-5 ఎక్స్ట్రా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సో అంతే.